Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా కడప నగరంలో మహానాడు కార్యక్రమం నిర్వహించారు. కడప జిల్లా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డా అని అందరికీ తెలుసు. కడప జిల్లాలోనే కాకుండా రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన సామాజిక వర్గం. ఆ పార్టీ ప్రతి ఎన్నికల్లో రాయలసీమలో అత్యధిక సీట్లు సాధించేది. అయితే 2024 ఎన్నికల్లో రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా దారుణంగా సీట్లు వచ్చాయి. ముఖ్యంగా కడపలో 10 స్థానాలలో 7 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. 3 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. మరోసారి కడప నగరంలో తమ సత్తా చూపించాలి, రాయలసీమ ప్రాంతానికి కూడా మనము దగ్గర అవ్వాలి, 2024 ఎన్నికల్లో మనకు అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు రాయలసీమలో ఇచ్చారు అని భావించిన తెలుగుదేశం పార్టీ అధిష్టానం కడప నగరంలో మహానాడు కార్యక్రమం నిర్వహించింది. గతంలో ఎన్నడూ నిర్వహించిన విధంగా కని విని ఎరుగని రీతిలో కడపలో మహానాడు కార్యక్రమం నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా కోరుకున్నారు. అయితే మహానాడు కార్యక్రమం కడపలో నిర్వహించేటప్పుడు విజయవంతం అవుతుందా లేదా అనే చర్చ కూడా జరిగింది. ఎందుకంటే మహానాడు కార్యక్రమం మే 27, 28, 29 ఈ 3 రోజుల పాటు జరిగింది. అయితే మామూలుగా మే నెలలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ ఏడాది మాత్రం మే చివరిన వాతావరణం చల్లబడింది. వాతావరణ శాఖ 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంటుంది అని అధికారికంగా వెల్లడించడంతో కడపలో మహానాడుకు వర్షం అడ్డంకి ఏర్పడుతుందేమో అనే ఆలోచనలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. అదే కాకుండా దేశంలో కరోనా మళ్ళీ విజృంభిస్తుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మహానాడు కార్యక్రమానికి అనుకున్నంతగా వస్తారా రారా అనే ఆలోచనలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. ఎందుకంటే మహానాడు ఇక మొదలవుతుంది అనే సమయంలో దేశంలోని వివిధ రాష్ట్రాలలో కరోనా కేసులు నమోదవడం ప్రారంభమయ్యాయి. అదే కాకుండా మన రాష్ట్రంలో కూడా కరోనా కేసులు అక్కడక్కడ నమోదు కావడం జరిగింది. దీంతో మహానాడు కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వస్తారా రారా, అదే కాకుండా వర్షం ఉంటుందంటున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం అవుతుందా లేదా, అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా అయిన జగన్మోహన్ రెడ్డికి కంచుకోటైన కడపలో మహానాడు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది సక్సెస్ అవుతుందా లేదా, వర్షం పడుతుందేమో, లేదా కరోనాతో కార్యకర్తలు రారేమో అనే ఉద్దేశంతో కూడా చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వారిలో కూడా చర్చ జరిగింది. ఎందుకంటే మహానాడు కార్యక్రమాన్ని ఆపాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అధికారులకు వినతి పత్రం అందజేయడం జరిగింది. కరోనా వ్యాపిస్తుంది, మహానాడు కార్యక్రమాన్ని ఆపాలని వాళ్ళు కోరారు. దాంతోపాటు మళ్ళీ 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పడంతో ఇంకా మహానాడుకు మరో అడ్డంకి ఏర్పడింది. ఎలా జయప్రదం అవుతుందా లేదా అని కూడా చాలా ఆలోచనలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. అయితే ఇవేమి మహానాడు కార్యక్రమానికి అడ్డు రాలేదు. కడపలో మహానాడు కార్యక్రమం విజయం సాధించింది. ఇటు కరోనా కేసులు నమోదవుతున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమాత్రం లెక్క చేయలేదు. అలాగే వర్షం పడుతుంది అని అనుకున్నారు, కానీ వరుణదేవుడు కూడా మహానాడును దీవించాడని చెప్పవచ్చు. వర్షం ఏమాత్రం పల్లా. మహానాడు ఇక మొదలవుతుంది అనగా 2 రోజుల ముందు అరాకొర వర్షాలు పడ్డాయి. ఒకరోజైతే కడపలో ఒక మోస్తారు వర్షమే కురిసింది. దాంతో ఇక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎక్కువగా ఆలోచనలో పడ్డారు. ఎలా చేయాలి, వర్షం పడుతుందేమో, కార్యకర్తలు రారేమో. ఎందుకంటే అప్పటికి అన్ని సన్నాహాలు చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు. కడప నగరంలో మహానాడు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి, ఇది జగన్మోహన్ రెడ్డి అడ్డా కాబట్టి ఇక్కడ మహానాడు కార్యక్రమం రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా చెయ్యాలి అనే ఉద్దేశంతో కడప జిల్లాలోని చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు భావించి చాలా కష్టపడి పనిచేశారు. వారి కష్టానికి ఫలితం వచ్చింది అని చెప్పవచ్చు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్న దానికంటే కడపలో మహానాడు కార్యక్రమం జరిగింది.
చాలా విజయవంతమైంది అని చెప్పవచ్చు. రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మహానాడు కార్యక్రమానికి తరలివచ్చారు. లక్షలాదిగా కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రతిపక్ష నాయకులు ఎన్ని చెప్పినా మహానాడు మాత్రం జయప్రదమైంది. వరుణదేవుడు అడ్డు చెప్పలేదు, కరోనా ఏమీ చేయలేదు అని చెప్పవచ్చు. వీటి ముందర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే విజయం సాధించారు, పై చెయ్యి వారిదే అయింది అని మనము గ్యారంటీగా చెప్పవచ్చు. అయితే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న పత్రికల్లో మహానాడు కార్యక్రమం సరిగా జరగలేదు, ముఖ్య నాయకులు మాట్లాడే సమయంలో కార్యకర్తలు వెళ్ళిపోయారు అంటూ కొన్ని ఖాళీ కుర్చీలతో కూడా ఫోటోలు వేయడం జరిగింది. అది అవాస్తవం అని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలు పెట్టి భారీగా జనాలు వచ్చినా రాలేదు, వైసీపీ సభ ఫెయిల్యూర్ అయింది, కార్యకర్తలు అనుకున్నంతగా పాల్గొనలేదు, కార్యక్రమం విజయవంతం కాలేదని రాసే పత్రికలు కొన్ని ఉన్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీ ఏదైనా సభ పెట్టినప్పుడు ఆ సభకు కూడా జనాలు రాలేదు, ఫెయిల్యూర్ అయింది అని రాసే పత్రికలు కూడా ఉన్నాయి. ఇలాంటి పత్రికలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. మరి ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయో లేవో కూడా తెలియదు, కానీ మన రాష్ట్రంలో అయితే ఇలాంటి సంప్రదాయం కొనసాగుతుంది. అటు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, ఇటు వైసీపీకి అనుకూలంగా ఉండే పత్రికలు మన రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి నిజ నిజాలు ప్రజలకు తెలియడం లేదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరాకొరా ఉంటే తెలుగుదేశం పార్టీకి మాత్రం అనుకూలంగా పనిచేసే పత్రికలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనా కడప నగరంలో జరిగిన మహానాడు మాత్రం విజయవంతమైంది. అనుకోని విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భారీగా సభకు తరలి వచ్చారని చెప్పవచ్చు. మొదటి 2 రోజులు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. మూడో రోజు మాత్రం రాష్ట్రం నలుమూలల నుండి టీడీపీ కార్యకర్తలు కడపకు తరలి వచ్చారు. కడప నగరమంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సందడి నెలకొంది అని చెప్పవచ్చు. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే వరుణదేవుడు కానీ కరోనా కానీ ఈ రెండు ఎఫెక్టు మహానాడు మీద పడకపోవడం ఆ సభ విజయవంతానికి కారణంగా చెప్పవచ్చు. మొదట్లో కరోనా భయం ఉండేది, తర్వాత భారీ వర్షాలు పడతాయి అనే ఒక వార్త బయటకు వచ్చింది. ఈ రెండింటి వలన మహానాడు జరగడం కష్టం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకున్నంతగా పాల్గొనలేరు, ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఊహించి ఉంటారు.
ఎవ్వరి ఊహలకు అందని విధంగా మహానాడు జయప్రదమైందని చెప్పవచ్చు.